Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లాలో మరి ప్రధానంగా ఎన్టీఆర్ జిల్లాలో తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులు విజయకేతనం ఎగరవేశారు. ఎలా ఎగరవేశారో మరి అక్కడ పని బరిలో నిలబడ్డ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరికి సంబంధించిన మెజార్టీ ఎంత వచ్చింది, అసలు మెజార్టీ ఎంత వచ్చిందో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. అంత అంత మెజార్టీ మామూలు విషయం కాదు. ఇక్కడ చూసుకున్నట్లయితే తంగిరాల సౌమ్య గారికి దాదాపు ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు ఓట్లు మెజార్టీ వచ్చింది. మరి వసంత కృష్ణప్రసాద్ గారికి మైలవరం, మరి ఆయనకి ఎంత వచ్చిందంటే నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు మెజార్టీ వచ్చింది. ఇంకా అదేవిధంగా శ్రీను శ్రీనివాసరావు, ఈయన ఈయన మా తిరువూరు ప్రాంతంలో నిలబడ్డారు, అమరావతి రైతుల ఉద్యమ కార్యకర్త. ఈయన దాదాపు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు మెజార్టీ సాధించారు. ఇంకా జగ్గయ్యపేట sriramthataiah పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఓట్లు మెజార్టీ వచ్చింది ఆయనకి. ఇక sujanachoudari విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డారు, దాదాపు నలభై ఏడు వేల ముప్పై రెండు ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇంకా fire brand Bondauma Umamaheswararao Vijayawada central, ఆయనకి దాదాపు అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు ఓట్ల మెజార్టీ వచ్చింది, అత్యధికమైన మెజార్టీ. అటువైపు పక్కన నిలబడ్డ వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఓట్లు రాలా, ఏది ఈయనకు మెజార్టీ వచ్చిన ఓట్లు కూడా రాలేదు ఆయనకి, అంత దారుణంగా ఓటమి పాలయ్యారు ఆయన. అదేవిధంగా విజయవాడ తూర్పు విషయానికి వచ్చేప్పటికి గద్దె రామ్మోహన్ దాదాపు నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఓట్లు మెజార్టీ వచ్చిందంటే చూడండి మరి ఎంత దారుణం, ఎంత బాగా వచ్చినాయో మనం చూసుకోవచ్చు. అదేవిధంగా అవత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా అక్కడ ఓటమి చవి చూస్తూ చెప్పుకోవచ్చు. దేవినేని అవినాష్ మీద ఆయన నిలబడ్డారు. ఓకే, అదేవిధంగా బందరు మచిలీపట్నం కొల్లు రవీంద్ర గారికి యాభై వేల రెండు వందల నలభై రెండు ఓట్లు మెజార్టీ వచ్చింది. ఇంకా అదేవిధంగా మనం చూసుకోవచ్చు పెడన, మరి పెడనలోని కృష్ణప్రసాద్ గారు నిలబడ్డారు, ముప్పై ముప్పై ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీ ఆయనకు లభించింది. ఇంకా అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు గుడివాడలోని మన వెనిగండ్ల రాము దాదాపు యాభై మూడు వేల నలభై ఓట్లు మెజార్టీ. అంటే గుడివాడలో కొడాలి నాని మీద ఎంత ఓట్లు మెజార్టీ వచ్చిందో ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా అవనిగడ్డలో బుద్ధా ప్ర బుద్ధా ప్రసాద్ గారు నిలబడ్డారు, ఆయన ఆయనకి దాదాపు నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లు మెజార్టీ వచ్చింది. మరి అదేవిధంగా పామర్రు దాదాపు అక్కడ చూసుకున్నట్టయితే వర్ల కుమార్ రాజాకి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఓట్లు మెజార్టీ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు బోడే ప్రసాద్ పెనమలూరు, ఆయనకి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను ఓట్లు మెజార్టీ వచ్చింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు గన్నవరం గన్నవరం విషయానికి వచ్చేప్పటికి మరి యార్లగడ్డ వెంకట్రావుకి ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీ వచ్చింది వల్లభనేని వంశీ మీద. చూడండి అసలు ఎంత దారుణంగా ఓటమి పాలయ్యారో చూడండి. ఏది వైసీపీ అభ్యర్థులు ఎంత జనం మెచ్చిన జట్టు జగమే మురిసేట్టు అంటూ ఒక హెడ్డింగ్ పెట్టి ఈ వార్త ఇవ్వడం జరిగింది. అంటే ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించి, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఎలా గెలిచారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఈరోజు ప్రస్తుతానికి సంబంధించి. మరి ఇప్పుడు మనం విజయవాడకు సంబంధించి ఏ నియోజకవర్గాల్లో ఎంతమంది ఎవరెవరు గెలిచారనే అంశాన్ని కూడా ఇప్పుడు మీకు చెప్తాను. అది కూడా విజయవాడ పశ్చిమ, విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రల్ ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి ఒక్కో రకంగా మీకు చెప్తాను. డివిజనల్ వైజ్గా ఎంతెంత మెజార్టీ వచ్చిందని చెప్తాను. అది కూడా మీరు పరిగణలో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చూద్దాం.